Bharat Mata key, Bharat Mata key. Down, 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 down. Down, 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 down. Down, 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 down. Down, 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 down. కావాలి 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 కావాలి
రోడ్డు మరమ్మతులు కావాలి. రోడ్డు మరమ్మతులు కావాలి. కావాలి, రావాలి. కాంట్రాక్టర్ రావాలి.
Down, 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 down. Down, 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 down. కావాలి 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 కావాలి. రావాలి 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 రావాలి. Down, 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 down. Down, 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 down. Down, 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 down. కావాలి కావాలి రోడ్ కావాలి కావాలి.
చచ్చిపోతున్న జనాలను పట్టించుకోరా.
సిగ్గు సిగ్గు.
రోగాల పారుతున్న జనాలను పట్టించుకోరా.
సిగ్గు సిగ్గు.
రోగాల బారిన బారిన పడుతున్న జనాలను పట్టించుకోరా.
సిగ్గు సిగ్గు.
Down, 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 down.
Down, down,
Down, down, down, down.
Down,
Down, down, down, down.
Down, down,
Down, down, down, down.
Down, down,
Down, down, down, down.
Down, down.
కావాలి, రావాలి. మోస్రా మండల కేంద్రంలో నిజామాబాద్ నుంచి వర్ని వెళ్ళే దారి, కుర్నాపల్లి రోడ్ నుంచి బోధన్ రోడ్డు గోవూరు కాట వరకు జరుగుతున్న రోడ్డు మరమ్మతులు, రోడ్డు నిర్మాణం, నూతన నిర్మాణం. ఓ ఎవ ఏ కాంట్రాక్టర్ అయినా లేకపోతే ఏ నాయకులైనా ఒక మంచి చేయాలా, అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే నెల రెండు నెలల రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేస్తారు. నువ్వు పెద్ద కాంట్రాక్టరు సురేందర్ గారు, మీరు పెద్ద కాంట్రాక్టర్, చాలా పెద్ద కాంట్రాక్టరు. మీరు అసలు ఈ తెలంగాణలో ఎవరు మీ కార్యకర్తలు కానీ ఇంకా ఇతర కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లకు ఎవరికి ఇవ్వకుండా మీరే చేపడుతున్నారు. సంతోషం. మీరు అన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి, మీ దగ్గర అన్ని నెట్వర్క్స్ ఉన్నాయి, మీకు అన్ని అవసరాలు, ఆర్థిక అవసరాలు అన్ని నిండుగా ఉన్నాయి. మీరు మా మోస్రా రోడ్డు మోస్రా వాళ్ళు ఏమన్యాయం చేశారు సార్? పోచారం సార్, మాజీ స్పీకర్ గారు, ప్రస్తుత కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే గారు ఏమి అన్యాయం చేశారు మోస్రా ప్రజలు?
కాలు ఇరిగి ఇంట్లో వండుతు పన్నారు పన్న వాళ్ళు ఉన్నారు. కింద పడి మొ- మొఖాళ్ళు చే- మొ- మొహము కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు. బండి బండి నడుస్తూ ఉంటే నట్లు బోట్లు ఊడిపోతే జేబులు వేసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. కారు మిర్రర్స్కి రౌతులు జరిగితే పలిగిపోతే కొత్త మిర్రర్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు. నెత్తికి తలిగి నెత్తికి తలిగి చచ్చిపోతే మీ ఇంటికాడ అంటే మీకు న్యాయం అనిపిస్తుందా? బాధితుల లిస్టు రెడీ చేస్తాం, ఇంటికాడ వండ పెట్టి ట్రీట్మెంట్ ఇస్తాం మీకు. అప్పుడు అప్పుడు తీసుకోను. మీ ప్రజల సేవ ఏందో, నేను డెబ్బై సంవత్సరాలు అరవై నలభై సంవత్సరాల చరిత్ర ఏందో మీది. ఇంత అన్యాయం కనపడుతున్నామా మీకు? రెండు రెండు కిలోమీటర్ల రోడ్డుకి మీరు ఎనిమిది తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు చేసి ధర్నా ధర్నా చేస్తామని నిన్న స్టేటస్ పెడితే ఆ- ఆడ మట్టి పంపిస్తాను. ఈ నిన్న ఈ రియల్ వర్క్ చేపిస్తాను. ఏఈ గారికి మాట్లాడితే, ఆర్ఎంబి శాఖ వారికి మాట్లాడితే, ధర్నా ధర్నా ఈరోజు ధర్నా చేపడితే వంద మందితో ధర్నా చేపిస్తే, గ్రామస్తులందరూ ధర్నా చేస్తే ఏఈ గారు ఏం మాట్లాడుతారు? వన్ వీక్లో మేము చేయి చేయించకపోతే చూడండి అని ఎస్ఐ గారితో మాట తీసుకున్నారు. వన్ వీక్ చూస్తాం. భారతీయ జనతా పార్టీ మోసా ప్రజలు వన్ వీక్ చూస్తాం. లేదంటే దాని కార్యాచరణ ఏదో ఇంకా ఉద్దుతుంటాం, ప్రాణాలు అర్పిస్తామని చెప్తున్నాం. చచ్చిపోతాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్త అ- అభివృద్ధి కొరకు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాలే. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎప్పుడు కూడా కాంప్రమైజ్, మోస మండలం కానీ ఇతర ఉద్యమాలు కానీ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాలే. ఈ రోడ్డు విషయంలో కూడా కా- కాంప్రమైజ్ కాము. నిరంతరం శ్రమిస్తూనే ఉంటాం, ప్రజల గుండెల్లో ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం. భారత్ మాతాకి జై.
జై.
జై.